నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. ఈ 60 పేజీలో మనకి 50 చూడండి. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని బంగారు గోపురంపై విమాన వెంకటేశ్వర స్వామి ఎవరి కోసం చూడండి ఒకసారి. కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న స్థానంలో బంగారు గోపురం పైన వెండి ద్వారంలో కొలువై శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. వెండి ద్వారం గోపురం పైన ఉన్న స్వామి ప్రదేశాన్ని చూపేందుకు దర్శనమయ్యాక చాలామంది గోపురం పైన ఉన్న స్వామిని చూసి దర్శించి నమస్కరిస్తుంటారు. వాయువ్య దిశలో ఉన్న ఈ స్వామిని విమాన వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారు. మహావిష్ణువు నెక్స్ట్ ఇది 61 పేజీలో చూడండి కంటిన్యూషను. మహావిష్ణువు ఆనతితో గరుత్మంతుడు వైకుంఠం నుంచి ఈ విమాన వెంకటేశ్వరుని తీసుకొచ్చాడు. ఆ దర్శనం పశుపక్షాదుల కోసం, దేవతల కోసం, ఆకాశం నుంచి ముక్కోటి దేవతలు దిగి వచ్చి స్వామిని సేవించుకోవటం కోసమే. మన పగలు రాత్రితో వారికి సంబంధం లేదు కనుక వారి పూజా సమయం వేరు. కనుక భూమి కిందున్న భూమిపైనున్న అన్ని లోకాల వారికి ఇచ్చే దర్శనమే అది. తిరుమల వెళ్ళిన వారు తప్పక విమాన వెంకటేశ్వరుణ్ణి స్వామి పాదాలను దర్శించి తరించండి. ఇది అండి తిరుమల శ్రీ వెంకటేశ్వరుని బంగారు గోపురంపై విమాన వెంకటేశ్వర స్వామి ఎవరి కోసం అన్నది చిన్న వివరణ. అది మనకు తెలిస్తే అర్థమవుతుందండి, మనం మన పిల్లలకు కూడా చెప్పచ్చు. నెక్స్ట్ వచ్చేసి 51 ఆత్రేయుడు సూక్తి. పరమానందమే నీ లక్ష్యముగా నుంచుకొనుము. నెక్స్ట్ 52 అండి. ఆలయాల వద్ద అమ్మే నల్లదారాలను ధరించటంలో అర్థం ఏమిటి? గృహంలో పూజ చేసిన తర్వాత కట్టుకునే తోరము లాంటివి నల్లదారాలు. దేవాలయాల వద్ద దీన్ని ధరించడం పుణ్యకార్యమే. ఇది 62 పేజీ. నెక్స్ట్ పేజీ కంటిన్యూషన్ అండి. కాశీదారము తోరము అని పిలిచే వీటిని ధరించడం ద్వారా ప్రయాణ దోషాలన్నీ పోతాయి, శుభప్రదంగా మళ్ళీ మన ఇంటికి చేరుస్తాయి. సర్వగ్రహాలకు శాంతి మరియు దిష్టి కూడా వదులుతుంది. ప్రయాణ సమయాల్లోనూ పుణ్యతీర్థాల్లోనూ తెలియక అనేక తప్పులు చేస్తాం, వాటిని పోగొట్టేవే ఈ నల్లదారాలండి. నెక్స్ట్ 53 అట్ల తద్దినాడు అట్లెందుకు పోస్తారు? ఆశ్వయుజ బహుళ తదినాడు వచ్చే అట్ల తద్ది స్త్రీలకు ఓ ముఖ్య పండుగ. ఈ పండగ నాడు అట్లు పోస్తారు. అలా పోసేటప్పుడు అట్లకి ఎన్ని చిల్లులు పడతాయో అన్ని వేల సంవత్సరాలు తమకి ఐదోతనాన్ని ప్రసాదించమని గౌరీదేవిని వేడుకోవటమే అట్ల తద్ది. పెళ్లి కాని వారి అట్ల తద్ది జరుపుకోవడం వల్ల సుందరమైన భర్త, చక్కటి పిల్లలు కలుగుతారు. గోరింటాకు రుబ్బుకొని పెట్టుకుంటేనే ఈ పండుగ అసలు కళ. ఇది అండి దాని నెక్స్ట్ కంటిన్యూషన్. 54 ప్రహ్లాదుడు సూక్తి. జ్ఞానాగ్ని ప్రజ్వలించు వరకును తపమాచరించుము. ఇది ప్రహ్లాదుడి సూక్తి అండి. నెక్స్ట్ 63 పేజీలోది ఏవి ఎన్నటికీ తిరిగి పొందలేము. 55 ఇది. గతించిన కాలము, విల్లు నుంచి వెలువడ్డ బాణము, పెదవి దాటిన మాట, చేజారిన అవకాశము తిరిగి రావు, పొందలేము. కాన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడితే అనర్థాలు జరగవు. అవకాశం అరుదుగా వస్తుంది. అప్పుడే తలుపు తీయాలి, సద్వినియోగపరుచుకోవాలి. ఆ తర్వాత తలుపు తీసినా లక్ష్మి ఉండే అవకాశం లేకపోవచ్చు. మరో ఇంటి తలుపు తడుతూ ఉండవచ్చు. దాన్నే అంటారు చేతులు కాలేక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదని. అది అండి ఏవి ఎన్నటికీ తిరిగి పొందలేమన్నది. నెక్స్ట్ 56 చూడండి, పేజీ నెంబర్ 63లో 56వది. దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఎందుకు ఉండరాదు? భగవంతుని రూపమైన విగ్రహాలకు మంత్రయంత్రాలతో ప్రతిష్ఠ జరిగాక అవి అనంతమైన శక్తిని నెక్స్ట్ పేజీ 64 కంటిన్యూషన్ చూడండి, పొందుతాయి. సాక్షాత్తు దేవత దేవుడు అంశ ఆ విగ్రహానికి వస్తుంది. నిత్య దీప ధూప నైవేద్యాలు ఉంటాయి. శుచి ఆచారం శుభ్రతలు అత్యవసరము. స్త్రీలలో ప్రకృతి సహజంగా దూరంగా ఉండాల్సిన రోజులు ఉంటాయి. ఏ సమయంలో అలా జరుగుతుందో వారికే తెలియదు. అలాంటప్పుడు ఆ సమయాల్లో పూజాధికాలు నిర్వర్తించడం జరిగితే భగవద్ దోషమవుతుంది. మళ్ళీ అనేక శుద్ధిక్రియలు చేయాలి. అందుకే ఆ సమయాల్లో స్త్రీలు దైవదర్శనం పూజాధికాలు చెయ్యరు. దానివల్ల దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఉండరు. గుడిలో సైతం శుభ్రపరిచేందుకు స్త్రీలను నియమించరు. 57th one చూడండి, రామనామ మహిమ. విభీషణుడు ఓ కార్యం కొరకై శ్రీరామునికి ఓ సందేశం పంపదలచి సేవకునితో చెప్పి వెళ్ళి రమ్మన్నాడు. ఆ సేవకుడు తాను లంకను దాటి సముద్రాన్ని మీదుగా అయోధ్యను చేరగలిగే శక్తి తన వద్ద లేదని చెప్పాడు. నెక్స్ట్ 65 పేజ్ కంటిన్యూషను. దానికి విభీషణుడు ఓ పత్రం ఇచ్చి ఇదే సముద్రాన్ని దాటిస్తుందని మళ్ళీ నా కడకు వచ్చే వరకు విప్పి చూడరాదని చెప్పాడు. ఆపై సేవకుడు ఆగమేఘాల మీద ఆకాశ గమనం చేయసాగాడు. ఆ సేవకుడు సముద్రాన్ని దాటుతూ ఆ పత్రంలో అంత శక్తి ఏముందా అని చూశాడట. శ్రీరామ అని ఉందంట. ఓసి ఇంతేనా అనుకున్నాడో లేదో టప్పున సముద్రంలో పడిపోయాడంట. రామనామాన్ని ఎంత నమ్మితే అంత శక్తి వస్తుంది. అంతేకాదు, నమ్మకమే మనిషికి బలమైన శక్తి. నమ్మి మోసపోయిన వాడు లేడనేది ఇందుకే. నెక్స్ట్ 58th one చూడండి, దేవహుతి సూక్తి విషయాసక్తియే బంధహేతువని ఎరుంగుము. నెక్స్ట్ కంటిన్యూషను మిగతా వీడియోలో చేస్తానండి. ఇవన్నీ కూడా మీరు ఈ రహస్యాలు తెలుసుకొని మంచిగా మన పిల్లలకు కూడా సంస్కృతి సాంప్రదాయాలు నేర్పిస్తారని చెప్పి కోరుకుంటూ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పెడతారని కోరుకుంటున్నానండి. మీకేమైనా దేవుడికి సంబంధించిన కంటెంట్ కావాలన్నా మీరు ఏదన్నా కావాలని అడిగినా నేను దాని మ్యాటర్ గ్యాదర్ చేసి అప్లోడ్ చేస్తానండి. నమస్కారం అండి.